సాయంత్రం ఏడు ఐదు ఇంటికి వెళ్తే అద్భుతం తెలుసా, రేడియో పెట్టుకొని ఇంటిల్లపాది చాపేసుకొని రేడియో దగ్గర కూర్చొని వాక్యం వింటారు. భలే భక్తి కలిగిన కుటుంబం. అయితే రెక్కాడితే డొక్కాడని పేద కుటుంబం. మేము ఆ ఇంటికి వెళ్ళి చాలాసేపు కూర్చొని మాట్లాడుతూ ఉండేటప్పుడు వాళ్ళ అటక పైన చిన్న T V, black and white T V ఉంది కదా, ఆ టీవీ పైన అటక పైన పెట్టారు. ఏంట్రా తల్లి అటక పైన టీవీ పెట్టారంటే, అన్న అది శోధన కారణం అవుతుందేమోనని, అప్పుడు అప్పుడప్పుడు దూరదర్శన్లో కొన్ని వస్తాయి కదన్నా, అవి కూడా చూడకూడదు, మా ఇంట్లో ప్రార్థన జరగాలని చెప్పి మొత్తానికి ఉన్న టీవీ పైకి ఎక్కించామన్నా అన్నారు. ఆ కుటుంబాన్ని చూసి ఎంత సంతోషం అయిపోయిందంటే, సాయంత్రం ఏడు ఐదు అయిందంటే ప్రతిరోజు సాయంత్రం రేడియో దగ్గర కూర్చుని వాక్యం విని, వాక్యం విన్న తర్వాత కుటుంబ ప్రార్థన చేసుకునేవాడు. అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించాడు.